Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని. అందరికైతే హ్యాపీ సండే. టైం వచ్చేసి ఇప్పుడు 8:20 అవుతుంది. మేము ఇప్పుడే లేచిన, ఒక 10 నిమిషాలు అవుతుంది. నిన్న శనివారం కదా, నిన్న రెండో వారం ఒక్క పొద్దు ఇడిచి షాపింగ్ అని చేసేసరికి బాగా లేట్ అయింది. ఇక టీ అయితే వచ్చింది, టీ పెట్టిన. ఇక మా మేడం ఏం చేస్తుంది చూపిస్తా. అంటే నాకు తెలిసి ముగ్గేస్తుంది కావచ్చు. అయితే ఊడిసినాం, ముగ్గేస్తుంది. ఇక నిన్న రాత్రి బట్టలు వేసినాం. ఇక మళ్ళీ పొద్దుగాల ఇటు కొంచెం వర్షం పడుతుంది, చినుకు చినుకు పడుతుంది వర్షం కూడా. వర్షం అయితే కొంచెం చినుకు చినుకు అయితే పడుతుంది. మా అమ్మ అయితే పోచమ్మ కాడికి బోనం వండి పోతా అన్నది. పోతా అన్నది కానీ మమ్మల్ని కూడా రమ్మన్నా కానీ మా పాప ఇంకా లేవలే, చేయలేదు. మళ్ళీ పండ్లు బాగుంటాయి అని చెప్పి పెళ్లి కొడుకు అంటే మా తమ్ముడును మా అమ్మ అయితే పేన్రు. పోతా అన్నది, మరి పేన్రా పోలేదు తెలియదు. నాకైతే పాల డబ్బా అయితే కింద వేసేసరికి అయితే డబ్బా అయితే అట్లా వేసిపోయింది. మరి ఈ రోజైతే మేము మా మేడం ఏంటంటే మిల్ మేకర్ మసాలా కర్రీ వండుదామా అన్నది. నేను ఆల్రెడీ నిన్న పెన్ సామాను మొత్తం తీసుకొచ్చిన, చిల్లర సామాను మొత్తం తీసుకొచ్చిన. దాంట్లో అటుకులు కూడా ఎవరన్నా వస్తే ఏంపడానికి అటుకులు కూడా తీసుకొచ్చినాం. ఇక మా మేడం అయితే కొంచెం మంచిగా ఫ్రై అంటే పోపెత్తది అని చెప్పి మా అమ్మ అయితే పైన వేయమన్నది. సరే అని చెప్పిన. మిల్ మేకర్ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాం. కానీ నిన్న ఒక్క పొద్దు కాబట్టి అన్నం వండింది బాగానే ఉన్నది. ఇక చూడు, ఇది నాకు తెలిసి పొద్దుగాలనైతే ఈ అన్నం తింటాం, కొంచెం పచ్చడి వేసుకొని అయినా తింటాం, కొంచెం నిన్నటి పప్పు ఉండే పప్పు వేసుకొని అయినా తింటాం. పొద్దునైతే అయితే ఒడ్డెక్కిత్త పెట్టును. మధ్యాహ్నం అన్న 11:30 కన్నా ఇక మా మేడం మసాలా కర్రీ అంతా అన్నది. అది చూద్దాం మరి మసాలా కర్రీ అయితే అంతా అంటే సరే అని చెప్పి నేను కూడా లైట్ తీసుకొని నిన్న మిల్ మేకర్ అయితే తీసుకొచ్చిన.
కొంచెం ఎండ వెళ్ళింది ఇప్పుడు ఇప్పుడే.
ఓ, మా లేస్తాంది బిడ్డ.
పోతా.
నేను ఎండబెడతా పోయి, అది లేచి. పైన పెట్టన్నా కిందనా?
బయట పెట్టు ఇక్కడ.
ఇవైతే బయట పెడదాం. ఈ అటుకులు అయితే కొంచెము ఎండని, ఆ ఎండితే ఏంటంటే కరకర అంటాయి అని చెప్పి ఎండ వేసినాం. బిడ్డకు కండ్ల కాటుక పెట్టినాం, ఒకసారి చూపిరా స్మైలీ. కండ్ల కాజల్ పెట్టినాం. ఏంటిది? పోచు. పెరుగన్నం తినమంటేనేమో తినది, కొంచెం కొంచెం తిను. ఇక మా మేడం ఏమో మసాలా కర్రీ, ఏంటిది అది? మిల్ మేకర్ తీసినా మరి?
తీయలే, ఈ మసాలా వేయడాక.
మసాలా ఫస్ట్ చేసినాక మిల్ మేకరా? మిల్ మేకర్ మసాలా కర్రీ. ధనియా అయితే ఒక బాగా అన్ని వేసినావు కదా?
అన్ని.
ఒక బగారాకే. అవి వేడి నీళ్ళు మరి పెడితే అయిపోతాయి కానీ.
పెడతా, పెడతా.
వేడి నీళ్ళలో వేసుడా మిల్ మేకర్ లేకపోతే ఎట్లా?
నీళ్ళు మసిలిన తర్వాత ఇక మిల్ మేకర్లు వేయాలి.
మసిలినాకనా?
మసాలా కదా నీళ్ళు.
కొన్ని మళ్ళా ఇక రేపు సోమవారం మళ్ళా.
అదే.
బాగా వేసినాం అనుకో, మళ్ళీ అది మసాలా కర్రీ కాబట్టి కొంచెం అయితేనే బాగా అవుతుంది కర్రీ.
గ్రేవీ ఉంటది కదా.
గ్రేవీ బాగా అవుతుంది కాబట్టి.
ఇక ఈ మసాలానైతే అన్ని బగారా సామాన్లు ఆల్మోస్ట్ వేసినాం కదనే.
అన్ని హోల్ గరం మసాలా అన్నీ వేసిన ఇక.
గరం ఎందుకంటే స్పైసీ ఉండడానికి మొత్తం మసాలా పట్టుకుంటే అయిపోతుంది. మిక్సీ ఇగో ఇది నేను మిక్సీ పడతా, నువ్వు బియ్యం అయితే నానబెట్టా అని చెప్పి కడిగి.
సరే.
రైట్, ఇప్పుడు ఎన్ని తక్కువ పెట్టు, అదే గిలాసే కదా. టూ మసాలా కర్రీ. ఇక వాటర్ అయితే హీట్ అవుతానే ఇక మిల్ మేకర్లు వేసేందుకు. ఇక మిక్స్ అయితే నేను పట్టాలి, మా మేడం అడిగినప్పుడు నేను పడతా ఇట్లా. ఇక మా మేడం అయితే బియ్యం జరుగుడు అయిపోయింది. ఇక నేను కూడా ఇక ఈ మసాలా కర్రీని మొత్తం పేస్ట్ తిరిగి చేసిన. పొగలు ఇగో చూడు, ఇక పొగలు వెళ్తాను ఇక మిక్సీలో వచ్చేది. ఇంకొకసారి పట్టనా అవసరం మెత్త ఇక చూడు, మెత్తగా అయిపోయింది ఆల్రెడీ.
చాలు, మెత్తగా అయితే చాలు. చూపి.
ఇక చూడు బాగానే మెత్తగా అయింది.
చాలు.
అవి వెల్లుల్లి కూడా.
నీళ్ళు కూడా అయినాయి.
ఈ బియ్యం నానబెట్టిన కడిగి కొంచెం ఇక్కడ పడ్డది చూడు, తుడిచి ఆడబెట్టేసే మిక్సీ.
నానబెట్టు. తుడుతా తుడుతా.
అది నేను తీసేటప్పుడే ఇంతమందికి ఇట్లా మిస్టేక్ అయినట్టుంది.
మూత పడ్డది.
ఏమన్నా ఉన్నా కానీ బైక్లో వేస్తాయి ఇట్లా. వేసేటప్పుడేమో మిల్ మేకర్లు చిన్న ఉన్నాయి. బంద్ చేసినా గ్యాస్, ఇది మంచి పని చేసిన, ఎందుకంటే అవి లేకపోతే టుక్ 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 అవుతాయి.
బంద్ చేసిన, బంద్ చేసినాకనే మిల్ మేకర్లు వేసిన. కొంచెం చెంచానికి ఇట్లా కలిపినది. చిన్న ఉన్న మిల్ మేకర్ మంచిగా వేడి నీళ్ళలో నాని పెద్దగా అవుతాయి.
అవును.
చిన్న ఉన్న మిల్ మేకర్ వేడి నీళ్ళలో నాని పెద్దగా అవుతాయి అట్లా.
నూనె వేడెక్కైనాక బాగా రాకుండా ఉల్లిగడ్డ అంతే కదనే.
అంతే.
ఇది
ఇలా ఆల్రెడీ పేస్ట్ చేసిన కాబట్టి ఇంకేం వేయాల్సిన
అన్ని మసాలాలు ఇంట్లోనే ఉన్నాయి మొత్తం. లేదు ఇక అయిపోయిందా?
అయిపోయింది. కొంచెం పట్టినా కదా.
పాత డబ్బా ఏడ పెట్టినా? ఉన్నాయి పాత డబ్బా అక్కడ పెట్టినా.
కడిగి అక్కడ
పెట్టినా. ఇప్పుడు ఇగో
ఫ్రెష్
అల్లం ఫ్రెష్ నిన్ననే మొన్న పాకుల పాకుల తీసుకొచ్చింది, అదకి అట్లా అయిపోతుంది ఇక. నేను పెళ్ళికి సామాన్లు అన్నీ కొనుక్కొచ్చిన, అల్లం ఉన్ను నా 5 కిలోల ఆలుగడ్డ ఉల్లిగడ్డ తీసుకొచ్చిన. ఇంకా పిల్లల పసుపు కొమ్ములు దంచాలి కాబట్టి అప్పుడు పెళ్ళికి ముందు అవన్నీ తీసుకొచ్చిన. ఈ మసాలా అయితే నిన్న కొంచెం చల్లగా ఉండే కాబట్టి అది తిన్నాం ఇప్పుడు ఇంతకుముందు.
పిల్లల సామాన్
ఇప్పుడు టైం వచ్చేసి 11:20, 11:15 అవుతుంది.
అందుకే లేట్ అయినా కానీ ఏం కాదు అంటే
ఆడ టీవీలో ఆడతాను, పోతానా పోతానా, అయ్యో మా బిడ్డ టీవీలో ఆడతాను లొల్లి చేస్తాను. పేస్ట్ మంచి అది. ఇప్పుడు ఎక్కువ శాతము బిర్యానీ సెంటర్లో హోటళ్ళలో ఇప్పుడు ఇవే చేస్తారా అనే మిల్మికది గ్రేవీకి.
గ్రేవీకి ఇవే వేస్తారు.
ఇప్పుడు మనం గ్రీన్ చికెన్ చేసుకుంటే ఆడ గ్రీన్ చికెన్ కూడా ఇట్లనే చేస్తాడా, వేరే రకంగా చేస్తాడా?
ఇక అంటే ఇట్లా రెడ్గా ఉండదు అన్నట్టు. టమాటాలు వేయడు.
టమాటాలు వేయడు కానీ పచ్చిమిరపకాయలను, అల్లం, పుదీనా ఎక్కువ వేస్తాడా?
పుదీనా, అవి వేస్తాడు.
కానీ మంచి ఆ స్మెల్ మాత్రం మస్తు వస్తుంది తెలుసా. ఇది ఇప్పుడు ఇట్లా అట్లా వేసుకొని తిన్న, అట్టి వేసుకొని తిన్నా ఏం కాదు.
పన్నీర్ మసాలాకైనా ఇంతే.
మరి ఇప్పుడు ఇందులో వాటర్
కొన్ని వాటర్ పోసిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత పోస్తాను. ఆల్రెడీ ఇది నూనెలో ఫ్రై అయిందే కానీ ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మసాలా అయితే మంచిగా ఉడుకుతుంది. ఇందులో మన టేస్ట్ సరిపోయినంత కారం వేసుకొని కొంచెం స్పైసీగానే
కొంచెం స్పైసీగానే వేస్తే కారం మంచిగా ఉంటుంది ఇట్లా.
ఇవన్నీ మసాలాలన్నీ ఇప్పుడే వేసేద్దాం.
ఇంకేమున్నాయి?
కొంచెం గరం మసాలా వేస్తా.
గరం మసాలా ఎత్తా. అదే మరి అప్పుడే
మంచిగా ఉడుకుతుంది.
నీళ్ళు కంపల్సరీ.
గ్రేవీ కావాలంటే నీళ్ళు పోసలే కదా.
ఇప్పుడు ఇది చిక్కగా అవుతుంది ఇంకా.
ఇప్పుడు కొన్ని ఇంట్లో నేను వాటర్ పోయలే కదా ఇంట్లో, ఆ మిక్సీలో కొన్ని నీళ్ళు పోసి పోసిన అంతే.
ఓకే, మనకి సరిపోతాయి కానీ పెళ్ళికి అత్తమ్మ పట్టిందా మసాలాలు అన్నీ?
పట్టింది.
మరి అదే మరి. ఇంకా పెళ్ళికి అయితే మా అమ్మ అయితే మసాలాలు అన్నీ పట్టేసింది. అయితే పెళ్ళి వచ్చేసి, పెళ్ళి మా తమ్ముని పెళ్ళి వచ్చేసి అయితే 23 తారీఖు నాడు, ఫార్మాలిటీస్ అయితే 22, ఇవాళ అయితే ఆదివారం రోజు 11 తారీఖు కానీ ఇవాళ 11 తారీఖు.
ఇంకా వారం 10 రోజులు అంతే.
ఇంకా 10 రోజులు ఎక్కడ ఇప్పుడు? మాకు 19 తారీఖు రాఖీ పౌర్ణమి ఉంటుందా? 19 తారీఖు లోపు అంటే మేము 18 తారీఖు లోపు ఆల్మోస్ట్ అన్ని పనులు చేసుకోవాలి, కార్డులు ఇచ్చుడు. 19 తారీఖు నాడు మేము మౌనిక వాళ్ళ అన్న మాకు కట్టిన తర్వాత మేము మౌనిక వాళ్ళ ఇంటికి పోయి తాండూరు పోయి అక్కడ రాఖీలు కట్టిన తర్వాత మళ్ళీ రాత్రి వచ్చేసరికి లేట్ అవుతుంది. 20 తారీఖు నాడు మంగళవారం కొంచెం ఇంట్లో అవేంటి రేకులకు అతికి పెట్టేటివి ఉంటాయి. 21 తారీఖు మా తమ్ముని బిడ్డది బర్త్డే, సెకండ్ బర్త్డే. 22 తారీఖు నాడు మా చిన్న తమ్ముంది ఫార్మాలిటీస్. 23 తారీఖు పెళ్లి. 24 తారీఖు నాడు ఎట్లా మళ్ళీ తెల్లారి నల్లపూసలు ఉచ్చానికి పోతాం. అంటే ఈ మంగళవారం నుంచి వెళ్ళి శనివారం వరకు అనేది కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళా ఇంట్లో పెళ్లి అవేంటి అన్ని తీసుకొచ్చుకున్నాం కానీ ఈయన పెళ్లికి సంబంధించిన తలంబ్రాలు, తలంబ్రాల బియ్యము, ఆ తలంబ్రాల బియ్యం అని ఇంకా తలంబ్రాల గంప, బాసింగాలు, బొట్టు అన్ని తీసుకొచ్చుకున్నాం.
గంప, బాసింగాలు,
ఆల్మోస్ట్ ఊదేటి పువ్వులు, చెమ్కీలు, దండలు కూడా తీసుకొచ్చుకున్నాం. మా తమ్ముడు పెళ్లి డ్రెస్ కూడా తీసేసుకున్నాడు, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక పెట్టే బట్టలు ఎవరెవరు పైసలు ఇస్తారో వాళ్ళు కొనుక్కుంటారా, మరి వాళ్ళు కొని పెడతారా అనేది ఇక వాళ్ళ ఇష్టం. ఇక ఎందుకంటే ఇంకా వారం రోజులలో ఫుల్ బిజీ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా తెలిసిపోతుంది. మేము చుట్టాలకు కూడా పెళ్లి కార్డు ఇస్తేనే మా పెళ్లి ఎప్పుడన్నా తెలిసిపోతుంది వాళ్ళకు కూడా, ఎవరైనా ఇచ్చేది చేసేది. కానీ మేము ఇంకెవరికి పెళ్లి కార్డులు ఇవ్వాలి, మా బాబాయ్లకు మా బాబామ్మకి ఇచ్చినాం కాబట్టి ఆ కార్డులు ఇచ్చినాకనే మరి ఎవరెవరు ఏంటిది ఏం సంగతి అన్నది ఇక పెళ్లి కొడుకు ఫోన్లు వస్తాయి, మనకంటే రావు. కానీ ఎందుకంటే నాకు ఫోన్ చేస్తే నా కమ్మరు పెళ్లి కొడుకు కమ్మరు తెలియదు కాబట్టి చెప్పినా కానీ పెళ్లి కొడుకే ఫోన్ చేస్తారు, పెళ్లి కొడుకే కమ్మరు ఇచ్చేస్తారు. ఇక మసాలా కర్రీ అయితే అదైతే వేడి నీళ్ళల్లా
వేడి నీళ్ళు పాడ పోసి చల్లటి నీళ్ళు పోసి.
చల్లటి నీళ్ళు తెలుసు, నేను చూసిన. నేను మాట్లాడేటప్పుడు వేడి నీళ్ళు అరవై చల్లటి నీళ్ళు పోసినా కానీ అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే చూడు మీల్ మేకర్.
మరి.
<laughs> ఇది ఇప్పుడు అయిపోయి
ఇగో ఇప్పుడు ఇది గ్రేవీ మసులుతుంది కదా, ఇంట్లోనే ఇవి వేస్తే మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఈ మసాలా మొత్తం మిల్ మేకర్ పట్టుకుంటాయి.
దానికి మిల్ మేకర్లకు పట్టుకుంటాయి. ఇది ఎట్లయినా కొద్ది దగ్గర రావాలి కదా మొత్తం.
ఓ 10 నిమిషాలు పడుతుంది ఇక.
10 నిమిషాలకు అది అయిపోతుంది. ఇక కులకు ఎండ అత్తలేదు, ఎండ పెట్టాలని చెప్పి బయటకు వచ్చిన. ఎండ అయితే కొంచెం కూలర్లో అయితే నీళ్ళు పడతాయి పోయి కూలర్లో నీళ్ళు, ఎందుకంటే బాగా రాత్రి ఉడుకుతాంది మొత్తం. నా రాత్రి చలికాలం, ఇప్పుడు ఏంటి వర్షాకాలమే కానీ ఎండ మాత్రం ఎట్లా కొడుతుంది తెలుసా, రాత్రి ఉడికిపోతుంది మొత్తం. అందుకని చెప్పి కూలర్ వేసుకో, కూలర్లో నీళ్ళు అయితే పట్టిన.
ఉడుకుతుంది.
గరం మసాలా వేయవా?
అదే కసూరి మేతి అయితే గరం మసాలా వేసిన.
కసూరి మెంతి, కసూరి మెంతి అదే మరి రెడీగా పెట్టాం మరి చేసుడా అని. ఇది ఒక 5 మినిట్స్ స్లిమ్ములు ఉడకని అన్న. అటుకులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చెరుగుతాయి. ఇక మా బిడ్డ వచ్చి చెరుగుతా చెరుగుతావా స్మైల్గా నువ్వు? ఓ చెరగదాట.
ఎండినాయి మంచిగా.
ఎండినాయి కదా.
అట్టిగానే జల్లెడ చేస్తే ఏమన్నా ఉంటా ఒకటి వెళ్తుంది.
చెరుగు అవి చెరిగినాక ఎండ తింటా నువ్వు తింటానా వారు ఇప్పుడు పెళ్లి కాని చేస్తా అంటే నువ్వు ఇప్పుడే తినుడు కరెక్ట్ ఆరా స్మైల్గా?
సూపర్ రేట్
సూపర్ ఉన్నదా? ఎట్లున్నది?
చేసినాక అటుకులు ఫోన్ చేసినాక తినే
సూపర్. అరే దెబ్బ తాకుతుంది. ఎటు పోతావు? దా ఇక డాన్స్ చేసావు దా. ఇగో ఇగో టీవీ ఆడ పెట్టినావు. డాన్స్ చెయ్యి. చెయ్యి చెయ్యవు. Very good. గిట్ల అయ్యా ఇంకా బల్ బల్ గిట్లా టెన్ టెన్ నడు మీద చేసుకో, నడు మీద చేసుకో స్మైలీ. Very good. చెయ్యి. ఇక కూర గంజులు అయితే ఇట్లా రెడీగా ఊర్చి అయితే పెట్టినాం. ఇక అన్నం అయితే బగారా అన్నం రెడీ అయింది. ఇక మిల్ మేకర్ కర్రీ మసాలా అయితే బౌల్లో పెట్టేసుకున్నాం, రెడీ ఉన్నది కొంత ఇట్లా. అటుకులు అయితే మా మేడం అయితే అవి చెరుగుతుంది కొంచెం ఏమన్నా అది ఏంటి జల్లెడైతే పడతానే కొంచెం తుప్పు తుప్పు ఉన్నా కానీ కింద వెళ్ళిపోతాయి.
జల్లెడ పడతాను.
ఇక ఫ్లెక్స్ మొత్తం తీసుకున్నాం కదా, మొత్తం వెలుతురుకైతే ఇక ఇటు పక్క పెట్టేసిన.
వెంటిలేషన్ అయితే మంచిగా ఉంటుంది, ఇది లైట్ వేయకుండా కానీ
అక్కడైతే ఫ్లెక్స్ ఫ్రేమ్ ఉన్నది, మా తమ్ముంది అయితే పెట్టాలి ఫ్లెక్స్. ఇవాళ అవుతుందో మరి ఎప్పుడైతుందో చూడాలి. ఇవి కంప్లీట్ అయిపోయినాక ఇవి మర్రేసిన తర్వాత అటుకు పోపేసిన తర్వాత ఆ బోళ్ళన్ని మొత్తం నీట్గా కంప్లీట్ చేసుకుంటే సండే రోజు అయితే ఇక ఇంత అయితే పని ఒడ్డెక్కుతుంది. బగారన్నం అయితే అవుతుంది ఒక 2 మినిట్స్లా. ఇక ఇవి రెడీ చేసుకోవాలి. పల్లీలు అయితే ఉన్నాయి, పల్లీలు తినా ఇప్పుడు ఆ పల్లీలు ఉన్నాయా కొన్ని, నేను తిన్నాక అవేడైతే ఫ్రీగా కలపడానికి కోసం.
తినకు పది రాగు ఇక కలిపత్తది
మళ్ళీ మనకు కలపరాదు, చిన్న చిన్నది పెట్టుకున్నాడు ఎందుకని చెప్పి. మళ్ళీ ఇది బాగా ఎటన్నా మనం పెళ్లి కార్డులు ఇచ్చేందుకు పోయినప్పుడు కూడా అది కంప్లీట్ అవుతాయి. ఏ టిఫిన్లో పెట్టుకోము అంతసేపు ఉండే ఇవి అరకిలోనైనా ఎంతసేపు అట్లా
2 రోజులలో అత్తమ్మలు మన రెండే రోజులు సరిపోతాయి.
2 రోజులు ఉడగొడతాం మనం అవి ఈజీగా.
మనకు అంత టాలెంట్ ఉన్నది.
ఇక మా బిడ్డ వస్తుంది, ఎందుకు అత్తలేదు వీడియోలు అనుకున్నారు కదా. ఓ బ్రో, అద్దు స్మైలీ.
నో నో బ్రో,
ఆ పైసి పైసి టీ పైసి 1 రూపాయి. నోనా కవరా? ఏం కాదు, కవర్ తీసుకో. జర్రా స్మైలీ, నూనె పడుతుంది. ఇట్లా ఇట్లా ఆడుకున్నదా స్మైల్. పల్లీలు వేసినాం, అన్నీ ఒకటేసారి ఇవే.
అట్లా
ఎందుకు మా మేడం? స్మైల్ అవ్వా, స్మైలీ, ఏం చేస్తున్నావురా? ఏం ఆట ఆడుతున్నావు? అరే ఇది వద్దు, కిందది కిందది కిందది. ఇగో ఇవన్నీ పట్టుకో. ఇగో కింది పట్టుకోపో, నేనైతే ఇది పట్టుకో. ఇవి పట్టుకో. ఇగో ఇది అన్నాడు టీవీ కాడ ఇవా పట్టుకోను. వా రైట్, ఇది వద్దు. నువ్వు స్టాండ్ ఎందుకు పట్టుకోతావు? నువ్వు ఎటు పట్టుకోతావు స్టాండు? మంచిగా పచ్చగా ఉన్నాయి. ఇంకా పసుపు వేస్తే ఇంకా మస్తు అవుతుంది తెలుసా?
కొంచెం ఫ్రై కానీ
ఫ్రై అయినాకనే పసుపు వేసిన తర్వాత డైరెక్ట్ ఈ పోపు వేసినావు అనుకో సామి రంగ.
పసుపు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి
ఒకసారి జరుగు, అన్నం ఎట్లయిందో చూద్దాం. బగారన్నం, దాంట్లో నీళ్ళు ఉంటాయి రైట్. పేరుకే ఆదివారం, ఆదివారం ఉన్నంత పని ఏ రోజు ఉండదు. మొత్తానికైతే కంపే ఘోరంగా.
రెస్ట్ తీసుకునే రోజు అని సండే అంటారు కానీ ఆ రోజే ఫుల్ పని ఉంటుంది.
రెస్ట్ తీసుకున్నట్టు అయితే ఏం లేదు. నిన్న నేను అదేంటి షాపింగ్కి అన్ని మొత్తం మార్కెట్లో మొత్తం అన్ని చిల్లర సామాన్లు కొనుక్కొని కార్లో వేసుకొని వచ్చేసరికి బురద బురద ఉండే మొత్తం.
నిన్న కొంచెం రెస్ట్ ఉండే కానీ ఇవాళ ఉన్నది.
రాత్రి ఫుల్ వర్షం కొట్టింది పొద్దున 7:30 దాకా. మొత్తం కార్ మొత్తం సర్వీసింగ్ అయింది కావచ్చు, మొత్తం టాపు గీపు మొత్తం. ఒక టై కప్పలే, కవర్ కప్పటట్టు ఏడున్నాయి, అన్ని పెళ్లి కార్లు పంచుకోవడానికి తిరుగుతాయి కాబట్టి.
కవర్ కప్పలే
ఇక పోపు పసుపు వేయలేదా? ఇంకా టైం పడుతుంది కావచ్చు. పసుపు మంచిగా వేసుకుంటే ఎవరికైనా పెట్టినా కానీ అర్రే అవ్వ పసుపు మంచిగా ఉన్నది అంటారు కదా. కానీ వేసే కాడికి వేయాలి, కానీ బాగా వేసినా మళ్ళీ అదేంటిది పసుపు పసుపు వాసన వస్తుంది.
పసుపు పసుపు కాదా
కొంచెం సాల్ట్. ఇవి ఇప్పుడు వేసిన తర్వాత ఫస్ట్ మనమే తినుడు, తిన్నాకనే లెక్క.
తినకపోతే ఏం చేస్తాం, తినుడే.
ఇప్పుడు అంత కాదే, పెళ్ళికి ఎవరైనా నచ్చిన వాళ్ళకు ఇవి మిక్చర్ ఉండకున్నా కానీ మిక్చర్ ఉన్నది, ఇది ఉన్నది, మళ్ళీ లడ్డులు, కొన్ని లడ్డులైనా ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా వేసేయి.
అప్పటిదాకా ఉండే కానీ
ఇప్పుడు చూసిన ఇది పెద్ద బౌలు కాబట్టి టక్కనే వేసినాం, అదే చిన్నదైతే కొంచెం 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 కల్పంగా కింద పోతాయి అని చెప్పి ఇగో టిన్ టిన్.
కల్పంగా కింద పోతాయి అన్నీ మళ్ళా.
ఇక మేమేమో అటుకులు వస్తున్నాం, మా బిడ్డ ఏమో టీవీ చూస్తుంది. ర్యామ్స్ ఇక బోల్ లంచ్ అక్కడ. ఇప్పుడు ఆ బోల్ లంచ్ తీసినాం అనుకో లొల్లు అవుతుంది, అందుకని చెప్పి సపరేకున్నాం.
ఒక 5 నిమిషాలు ఆడుకొని
ఒక 5 నిమిషాలు ఆడుకొని అని ఏమంటలేదా.
ఉండని
ఇప్పుడు ఆ బోల్ లంచ్ తీసిన అనుకో ఈ అటుకులు కావు, అందుకని చెప్పి నేను ఏమంటలేను. కలపన్నా
ఏమో దీంట్లో
ఈ బాగా సేపు ఎంత కలిపితే అంత మంచిది కానీ.
మంచిగా కరకర క్రిస్పీ లాగా అయితే మంచిగా కరకర ఉంటాయి, మంచిగా ఫ్రై చేయాలి.
టేస్ట్ వేరే ఉంటుంది మళ్ళా. ఒకసారి కలుపుకుంటే అయిపోతాయి కానీ.
ఒక 5 నిమిషాలు, 2-3 నిమిషాలు అయితే అయిపోతుంది.
కొంచెం సిమ్లో పెట్టి 2-3 నిమిషాలు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
ఇంకా చక్కెర వేసినాం కాబట్టి.
ఇక ఈ బౌల్ అన్నీ నీట్గా కంప్లీట్ చేసుకుంటే సండే లాగ్ అయితే కథం.
ఇగో చూడు, అటుకులు ఇట్లా కలుపుతాను, ఇట్లా సౌండ్ వస్తాను. ఇక
ఇక బౌల్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక దీన్ని అయితే ఒక 5 నిమిషాలు ఉండని అని అన్నది మా మేడం. ఇట్లుండే లోపు అయితే ఈ బౌల్ మొత్తం కంప్లీట్ A to Z. ఇక.